నాగబాబు గారికి మంత్రి పదవి ఇవ్వాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్న తర్వాత మొట్టమొదట గొంతులో పచ్చి వెలక్కాయ పడ్డంత పని జరిగిండేది ఖచ్చితంగా ముమ్మాటికి మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి. ఎస్, ఎందుకని తాను జనసేన పార్టీలో చేరినప్పుడు ఎమ్మెల్సీతో పాటు మంత్రి పదవి ఇచ్చే అవకాశాన్ని కూడా పరిశీలిస్తాము అనే హామీతోటి ఆయన చేరారు అన్నది open secret. Nothing should be hidden, open secret, అందరికీ తెలిసిన బహిరంగ రహస్యమే అది. అండ్ ఆయన జయమంగళం వెంకటరమణ ఇంకొక ఆయన ఎమ్మెల్సీ గారిని రాజీనామా చేస్తే అది బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి ఇవ్వబోతున్నారు అని, జనసేన తరపున మరో మంత్రి పదవి కూడా ఆయనకి ఇవ్వబోతున్నారని అంత చర్చ కూడా జరిగింది ఒకానొక స్టేజ్లో. లేదంటే కనీసం ఎమ్మెల్సీ అన్న వస్తుంది అని చెప్పి ఆశ పెట్టుకున్నారు. ఇప్పుడు జనసేన కోటా కింద బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి దక్కాల్సినటువంటి ఎమ్మెల్సీ ఇప్పుడు నాగబాబు గారికి మంత్రి పదవి వస్తే ఆయనకి ఆ ఎమ్మెల్సీ ఇవ్వాల్సి ఉంటుంది. సో ఈయనకు రావాల్సింది ఆయనకు పోయింది. సో బాలినేని శ్రీనివాసరెడ్డి గారి సన్నిహితుల దగ్గర కూడా వాపోతున్నారట, ఏదో అధికార కూటమిలోకి అని చెప్పి పోయాం, పార్టీ అధ్యక్షుడితోటి అటు ఇటు జనసేన అధ్యక్షుడితోటి అటు టీడీపీ అధ్యక్షుడు ముఖ్యమంత్రి గారితో సాన్నిహిత్యం వస్తుందేమో, మళ్ళీ ఇక్కడ చక్రం తిప్పచ్చేమో అనుకుంటే కనీసం సొంత ఊర్లో సొంత ప్లేస్లో ఒంగోలులో కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా కనీసం దేకట్లేదు, కనీసం ఏ కార్యక్రమానికి పిలవడం లేదు, ఇంత అవమానకరంగా అక్కడ ఉండాల్సి వస్తుంది. సరే ఎమ్మెల్సీ అన్న వస్తుందేమో అని చెప్పి అనుకున్నారు, అది కూడా వచ్చే పరిస్థితి లేకపోతే ఇప్పుడు మళ్ళీ ఇంకా వైసీపీ వైపు వెనక్కి తిరిగి రావాల్సి ఉంటుందేమో. అలా వెనక్కి తిరిగి వచ్చే పరిస్థితులు ఉన్నాయా? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా గట్టిగానే ఆరోపణలు విమర్శలు చేసి ఉన్నారు. ఇవన్నీ కనుక ఎమ్మెల్సీ కోసమే అని చెప్పి వైసీపీ నాయకులు కూడా మీడియా సమావేశాలు పెట్టి మరీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారి మీద విమర్శలు చేశారు. సో అటు జనసేనలో గౌరవం లేక, టీడీపీ వాళ్ళు దేకక, ఒక ఎమ్మెల్సీ కూడా రాక, మరి దేనికోసం ఉన్నాము, ఏదన్నా అక్కడ ఇక్కడ కేసులు పెడతారేమని చెప్పి భయంతో ఇంకా ఒక్కదానికోసం అక్కడికి పోయి ఇంకా ఈ అవమానాలన్నీ భరించుకుంటూ ఉండాలి అంతే. ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి రాజకీయంగా ఏ విధంగానూ కలిసి వచ్చే పరిస్థితులు అయితే ప్రజెంట్ కనిపించట్లేదు. కాదు కూడదు అని మళ్ళీ గేమ్ ప్రయత్నాలు చేసి ఈయన ఇంకేమన్నా ఎమ్మెల్సీ తెచ్చుకునే ఆస్కారం ఉంటుందో, అండ్ లేదంటే బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి కూడా మరి కొంతమందిని జనసేనలో చేర్పించేస్తే సో దాన్ని ఖచ్చితంగా ప్రియారిటీ ఇస్తాము అని చెప్పారు జనసేన అధ్యక్షులు, అందులో ఉన్న కొంచెం కీలకమైన వ్యక్తులు బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి చెప్పారని, వైసీపీ నుంచి మరికొందరిని జనసేనలో చేర్పించి సో that చేరికలను ప్రోత్సహిస్తే బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి డెఫినెట్లీ ఒక గౌరవం ఇవ్వడం గురించి ఆలోచిస్తాము అని చెప్పి కూడా చెప్పారని చెప్పి అంటూ ఉన్నారు. మరి ఈసారి ఎవరిని తీసుకెళ్తారు? మరి ఏదో రాజ ఉంటి మా అమ్మ అంటే అట్లా కూటమిలో ఉన్నామంటే ఉన్నామని రాజకీయాల్లో యాక్టివ్ కాకుండా హైదరాబాద్కే పరిమితమై మళ్ళీ ఎన్నికలు వచ్చిన దగ్గరికి ఏం పరిస్థితి ఎట్లుంటుందో చూసుకుందామని చెప్పి సైలెంట్ అయిపోతారో తెలియదు. బట్ ఒకటైతే ఫ్యాక్ట్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి రెస్పెక్ట్ ఇచ్చారు అనేది ముమ్మాటికి నిజం. మరి ఆసారి ఎలాంటి రెస్పెక్ట్ ఎక్స్పెక్ట్ చేశారో తెలియదు. ఎందుకంటే వైసీపీ నాయకులు చాలాసార్లు ఇంటర్నల్గా చెప్తారు, ఎంతమంది ఉన్నా తలనే పిలిచి మాట్లాడుతుండే జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకు ఖచ్చితంగా రెస్పెక్ట్ ఇచ్చారు, ఆయనకి ఇవ్వకపోవడం ఏంటి, మరి ఆయన ఎలాంటి ఇంకేం రెస్పెక్ట్ కోరుకున్నాడో తెలియదు అని వైసీపీలో చాలా ముఖ్యులు ఇంటర్నల్గా మాట్లాడుతూ ఉంటారు. కానీ అక్కడ లేకుండా ఇప్పుడు ఇక్కడ కూటమిలోకి వచ్చారు. ఆయన పలుకుతున్నది ఎవరు, దేకుతున్నది ఎవరు? ఎవరు దేకట్లేదు, ఎవరు పట్టించుకోవట్లేదు, ఎవరు దేకట్లేదు, ఎవరు పట్టించుకోవట్లేదు. మరి ఏమో ఆయన రాజకీయం నెక్స్ట్ ఎన్నికల వరకు ఏ దారిలో కంటిన్యూ అవుతుందో, ఏ ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళి ఆగుతుందో చూద్దాం.